అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నిన్న కంటిన్యూషన్ లాగ్ అనమాట ఇది. నెక్స్ట్ నెక్స్ట్ డే అండి. నైట్ అయితే మార్కెట్లో గోంగూర తెచ్చాను అని చెప్పాను కదా, అదే నెక్స్ట్ డే అయితే నేను గోంగూర కర్రీ అయితే చేస్తున్నానండి. ఆల్రెడీ ఈ కర్రీ అయితే నేను మీకు వీడియోలో షేర్ చేశానండి, ఒకసారి మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఇప్పుడైతే మామూలుగా ర్యాండమ్గా చూపించేస్తున్నాను అంతే. లాగ్ అండి ఇది. నేను మార్నింగ్ అంతా కూడా నా వర్క్ అది ఎలా చేస్తాను ఏంటనేది నేను మీకు చూపిస్తున్నాను అనమాట అంతే. గోంగూరను అయితే నేను చెప్పాను కదా, నైటే గోంగూర అంతా కూడా తీసేసుకొని ఒలిచేసుకొని కవర్లోని ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, కవర్లో పెట్టేస్తాను. కవర్లో పెట్టేసి స్టోర్ చేసేసుకుంటానండి. నైటే నేను గోంగూరనంతా కూడా తీసేసి కవర్లో పెట్టేసి స్టోర్ చేసుకుంటానని చెప్పాను కదండి. కవర్లో అయితే స్టోర్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మార్నింగ్కి ఫ్రెష్గా ఉంటుంది అనమాట, పాడవదు. లేదంటే అలాగే వదిలేయడం వల్ల వాడిపోయినట్టుగా ఉండి తీసేటప్పుడు కూడా మనకి సరిగ్గా బాగోదన్నమాట. ఒక్కొక్కసారి అందులో ఏమైనా కొద్దిగా ఏమైనా పిచ్చికాళ్ళు కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి వాడిపోతే మనకు అది సరిగ్గా కనిపించదు కదా, అందుకని చెప్పి నేను మార్కెట్ నుంచి రాగానే ఎప్పుడు కూడా ఆకుకూరలు ఏవైనా సరే గ్రేడింగ్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇక్కడ వంట చేసేటప్పుడు ఏంటంటే నేను ఎప్పుడూ కూడా కొద్దిగా వాటర్ బాటిల్తో పక్కన వాటర్ అయితే ఉంచుకుంటానండి. అందులోని ఇప్పుడు కొద్దిగా సమ్మర్ కదండి, వేడైతే చాలా ఎక్కువగా ఉందన్నమాట. వాటర్ అనేది మనం ఎంత తీసుకుంటే అంత మంచిదండి. మనం వెయిట్ బట్టి కూడా మనం వాటర్ అనేది తీసుకోవాలి ఎప్పుడు కూడా. సమ్మర్ కదండి, వాటర్ అనేది చాలా ఎక్కువగా తీసుకోవడం అనేది మనకి చాలా మంచిది కూడా. ఎందుకంటే బాడీ అనేది డీహైడ్రేషన్ అవుతూ ఉంటుంది కాబట్టి కొబ్బరి నీళ్ళు కానీ, నిమ్మకాయ నీళ్ళు కానీ, లేదనంటే ఇలాగ వాటరు నార్మల్ వాటర్ అయినా సరే రోజుకి ఒక మూడు లీటర్లు, లేదంటే కంపల్సరీగా ఒక టూ లీటర్స్ అయితే కంపల్సరీగా తీసుకోవాలండి ప్రతి ఒక్కరూ కూడా. టూ లీటర్స్ తీసుకుంటే చాలా మంచిది. ఇక్కడ నేను గోంగూరని అయితే కడిగేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఎందుకనంటే మనకి ఆకుకూరలో మట్టి అనేది ఎక్కువగా ఉంటుంది కదా కాబట్టి నేను ఒక మూడు సార్లు అయితే కడుగుతానమాట. మూడు సార్లు కడిగేసి పక్కన పెట్టుకుంటాను. ఆల్రెడీ ఒకసారి అయితే కడిగేసానండి, పక్కన పెట్టాను. ఇప్పుడు మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ పక్కన ఉంచాను అనమాట. ఇక్కడ రైస్ అయితే కడుగుతున్నాను అనమాట, ఎసరు పెడదాం కదా అని చెప్పి. ఒక్కొక్కసారి రైస్ కుక్కర్లో పెడతానండి, ఒక్కొక్కసారి అయితే ఇలాగా ఓర్చుకుంటాను. ఎక్కువగానే అన్నం అనేది ఓర్చుతానండి, గంజి తీసేస్తాను. ఎందుకంటే కుక్కర్లో మనం గంజి అనేది లోపల ఉండిపోతుంది కదా, అందుకని మనకు అంత మంచిది కాదని చెప్పి అప్పుడప్పుడు అయితే నేను కుక్కర్లో అయితే వండుతూ ఉంటాను.
ఇలాగ ఎక్కువగా ఓర్పనమే చేస్తానండి, ఎందుకంటే వేడి చేయదని చెప్పి ఇలా ఓర్పనమే ఎక్కువగా వండుతూ ఉంటాను నేను. మీరు ఏ విధంగా వండుతారనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా చూసారు కదా, నేను నైటే నేను గోంగూర అంతా కూడా తీసేసుకొని పక్కన ఉంచుకోవడం వల్ల మనకి ఆకు కూడా కొద్దిగా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా టూ త్రీ టైమ్స్ కడిగేయాలండి. లేదనంటే మనకి ఆకుకూరలు ఎప్పుడు కూడా మనం తెచ్చుకున్న తర్వాత వాష్ ఎక్కువగా వాష్ చేయకుండా మనం వండేసుకున్నా కూడా మనకి ఆకుకూరల్లోని రాళ్ళు అవి చిన్న చిన్న రాళ్ళు అనేవి ఉంటాయండి. ఎందుకని అంటే మనకి మట్టిలోనే అలాగే కాయగూరలు అని అంటే వేరే వస్తుంది, కానీ ఆకుకూర అంటే అలా కాదు కదా, మట్టి అంతా కూడా మనకి ఆకులకి పట్టేసి ఉంటుంది అనమాట. చిన్న చిన్న కనిపించలేని రేణువుల్లాగా ఉంటాయి, అవి పట్టేస్తాయండి. అందుకని చెప్పి మనం అవి బాగా క్లీన్ చేయాలి వాటర్లోని, లేదనంటే మనకి పొట్టలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. కాబట్టి బాగా వాష్ చేసుకొని మనం కర్రీ అనేది చేసుకోవాలి ఎప్పుడు చేసుకున్నా కూడా. ఇక్కడైతే నేను గోంగూరని కర్రీ చేస్తున్నాను అని చెప్పాను కదండి, కాబట్టి ముందుగా నేను గోంగూరని అయితే ఉడికించుకుంటానండి. గోంగూర అంతా కూడా కొద్దిగా గిన్నెలో వేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేస్తాను. వాటర్ వేసేసి మూత పెడతానండి. మూత అనేది మనం ఎప్పుడూ కూడా ఇలాగ ఉడికించే వాటి మీద పొంగిపోతుంది. పప్పు కానీ ఏదైనా కూడా ఉడికించేటప్పుడు మూత అనేది పెట్టే పెట్టొచ్చండి, కానీ పెట్టేటప్పుడు దానికి హోల్స్ కన్నాలు ఉండే జిబ్బు ఉంటుంది కదా, అలాంటిది ఏదైనా ఉంటే పెట్టుకోవాలి. ఎందుకనంటే అలా కన్ కన్నాలు ఉండేది పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి బయటికి పొంగదనమాట. గోంగూర కూడా ఉడికించేటప్పుడు బయటికి పొంగుతుందండి, కాబట్టి అలా కన్నాలు ఉండే జిబ్బు పెట్టుకుంటే మనకి పొంగదనమాట. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. గోంగూర అనేది మనకి బాగా ఉడకాలండి. ఉడకడానికైతే నాకు కుక్కర్లో కూడా విజిల్ వేయించేసుకోవచ్చండి, కానీ నేను విజిల్ వేయించట్లేదు. విజిల్ అయితే ఒక విజిల్ వేయించుకుంటే సరిపోతుంది. నేనైతే మామూలుగా డైరెక్ట్గా అయితే ఉడికించుకుంటున్నాను. ఉడికించుకోవడానికి ఒక పదిహేను నిమిషాలైనా సరే పడుతుంది, పది పదిహేను నిమిషాలు పడుతుందండి. మధ్య మధ్యలో అయితే కలుపుకుంటూ ఉండాలి. ఆకుని కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో అయితే కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానండి. నా వీడియో మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో కనుక మీకు నచ్చితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ రైస్ కూడా వండేటప్పుడు ఎప్పుడు కూడా నేను ఒక పది నిమిషాలు అయితే వాటర్లో నానబెడతానండి. తర్వాత నేను వండుతానన్నమాట ఎప్పుడూ కూడాను. వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు నా వీడియోలో ప్రతి వీడియోలో కూడా కొద్దిగా డిస్టర్బెన్స్ అనేది ఉంటుందండి. ప్లీజ్ అర్థం చేసుకోండి. ప్రతి మ్యాక్సిమం అప్పుడప్పుడు అయితే ఉండదు, కానీ ఎక్కువగా అయితే ఉంటుందన్నమాట. ఇగ్నోర్ చేస్తారని అనుకుంటున్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఇంక అన్నం అయితే అయిపోయిందనమాట. ఇంక అన్నం అయితే నేను వచ్చేస్తాను. మధ్య మధ్యలో రైస్ని అయితే కలుపుకుంటూ ఉండి అన్నం అయితే ఇంకా తీసేస్తున్నాను. ఇంకా గోంగూర కర్రీ కదండి నేను చేస్తున్నాను. గోంగూర కర్రీకి నేను ఏమేం కావాలనేది అన్నీ కూడా రెడీ చేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. నేనైతే ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నానండి. ఆనియన్స్ అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లి అండి, అలాగే కరివేపాకు అనమాట. అంతే, ఇంక మనకేం అవసరం లేదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. కానీ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. ఇది పచ్చడి అయితే కాదు, కర్రీ అండి, బాగుంటుంది అనమాట. దీన్ని నేను ఎప్పుడు కూడా ఇలా ఉడికి పూర్తిగా ఉడికిపోయిన తర్వాత కచ్చాపిచ్చాగా మనం పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో అయితే బాగా మెదిపేసుకోవచ్చండి. అలా చేసేసుకోవచ్చు. నాకేంటంటే ఆ విధంగా ఇష్టం ఉండదని మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. మిక్సీ పట్టేసుకుని దాన్ని నేను పోపు చేసే పోపు వేసేసుకుంటాను అంతే. ఇప్పుడు దీన్ని కూడా బాగా మెదిపేసి పోపు పెట్టేసుకోవడమేనండి. కర్రీ అంటే పెద్ద సింపులే అనమాట, కష్టమేం కాదు. నేనేంటంటే ఆకులు నాకు కొద్దిగా అంతగా తగిలితే అంతగా ఇష్టం ఉండదనమాట. అందుకని చెప్పి నేను ఎప్పుడూ కూడా మిక్సీ పట్టేసుకుంటాను. అసలు ఏముండదు కదా, మనకి పేస్ట్లో వస్తుంది అనమాట, బాగుంటుంది. అందుకని దాన్ని నేనైతే కొద్దిగా పోపు పెట్టుకుంటాను. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వేస్తానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి నేను పోపు అయితే పెట్టుకుంటాను. ట్రై చేయండి మీరు కూడా, ఈ కర్రీ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి అయితే కనుక వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ గింజంతా కూడా తీసేస్తున్నానండి. గింజంతా తీసి నేను ఇంకా అన్నం అయితే వచ్చుకుంటాను. ముందైతే డైరెక్ట్గా అయితే వర్చను ఎప్పుడు కూడా గింజ అయితే కొద్దిగా వంపేస్తాను. వంపేసి తర్వాత అయితే నేను వార్చుకుంటాను. ఇదిగోండి గోంగూర అయితే ఉడికిపోయింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసుకుని అదైతే మనకి చల్లారనివ్వాలండి. ఫ్యాన్ కింద అయితే ఒక రెండు మూడు నిమిషాలు పెడితే బాగా చల్లారిపోతుంది అనమాట. ఇంకా నేను పోపుకి అయితే అన్నీ రెడీ చేసుకున్నాను కదండి, ఒక ప్లేట్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు మనకు గోంగూర చల్లారింది కదండి. చల్లారిన దాన్ని నేను మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. చెప్పాను కదండి, ఇష్టం లేని వాళ్ళైతే మామూలుగా మెదిపేసుకోవచ్చు. కచ్చాపిచ్చాక తినాలి అని అనుకుంటారు కదా చాలామంది, ఆ విధంగా అయితే పప్పు గుత్తుంటే పప్పు గుత్తితో మెదిపితే సరిపోతుంది. అంటే ఎందుకంటే బాగా ఉడికిపోతుంది కాబట్టి మనకి బాగా మెదిపేస్తే సరిపోతుందండి. లేదు అలా కాదు, మిక్సీ పట్టుకుంటే మనకు మొత్తం అంతా పేస్ట్లో ఉండి బాగుంటుంది కాబట్టి దాన్ని పోపు పెట్టుకుంటే బాగుంటుంది అని అనుకుంటే ఆ విధంగా కూడా చేసుకోవచ్చు.
ఫస్ట్ అయితే కళాయిలో చేద్దాం అనుకున్నానండి, కానీ ఎందుకంటే ఇందులోనే ఉడకపెట్టాను కాబట్టి ఇందులోనే కొద్దిగా వాష్ చేసేసి మరీ కొద్దిగా మనకు అంటుకొని జిడ్డు జిడ్డుగా ఉంటే పోపు పెట్టాల్సిన పోపు పెట్టాను ఇందులోని. కానీ అంతగా ఏం లేదండి, జిడ్డు అది ఏమీ లేదనమాట. కాబట్టి కొద్దిగా వాష్ చేసేసి ఇంకా అందులోనే ఆయిల్ వేసేసి పోపు పెట్టేస్తున్నాను. ఆవాలు వేసానండి, జీలకర్ర వేసాను, అలాగే కొద్దిగా శనగపప్పు మినపప్పు కూడా వేసుకున్నాను. నేను పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ ఏదైనా సరే సిజర్తోనే కట్ చేస్తానండి. నాకు మొదటి నుంచి కూడా ఎప్పుడు కూడా సిజర్తోనే అలవాటు. ఎందుకంటే చెయ్యి మండుతుంది అని చెప్పి నేను పచ్చిమిర్చిని కానీ ఎండుమిర్చిని కానీ చేత్తో చిదమడం కానీ కట్ చేయడం కానీ చేయను అనమాట. సిజర్తోనే కట్ చేసేస్తాను. అప్పటికప్పుడే కట్ చేసేసి వేసేస్తానండి ఎప్పుడు కూడా నేను కర్రీల్లో. సమ్మర్ కదండి, ఎలా ఉందనంటే చెమట ఒకవైపు చెమట అయితే బాగా కారిపోతుంది, అంతలా ఉంది. ఈవినింగ్ నేను వంట కూడా అలాగే చాలా ఉదయం మార్నింగ్ కూడా చేసుకుంటాను. అలాగే ఈవినింగ్ కూడా నేను ఫైవ్ థర్టీకి ఇలాగ కూడా నేను వంట మొదలు పెట్టేస్తాను. ఎందుకనంటే సమ్మర్లో మనకి ఇంకా కిచెన్లో అయితే ఎక్కువగా ఉండలేం కదండి, అందుకని చెప్పి నేను ముందుగానే వంట చేసేసుకుంటాను. డిన్నర్ కూడా ఫాస్ట్గానే చేసేస్తానండి ఎప్పుడు అప్పుడప్పుడు తప్ప. మ్యాక్సిమం సెవెన్కి సెవెన్ థర్టీ కల్లా డిన్నర్ అయితే చేసేస్తాము. ఇక్కడ ఉల్లిపాయలు అయితే లాస్ట్లో వేస్తున్నానండి. అనుకోవచ్చు ఉల్లిపాయలు స్టార్టింగ్లో వేసి వేయించుకొని తర్వాత మనం ఎండుమిర్చి ఇవన్నీ వేసుకోవాలి కదా అని, కాదండి. ముందు పోపు అంతా కూడా వేసేసి తర్వాత లాస్ట్లో ఉల్లిపాయలు వేసి లైట్గా వేగితే సరిపోతుందండి. ఎందుకంటే కొద్దిగా కదా, అప్పటికే మనకి ఆఫ్టర్నూన్కే అయిపోతుంది కాబట్టి ఉల్లిపాయలు లైట్గా వేగితే సరిపోతుంది. కొన్ని ఉల్లి కట్ చేసిన ఉల్లిపాయలు కొన్ని ఉల్లిపాయలు అయితే ఉంచుకొని అవి అయితే మనం అన్నం తింటున్నప్పుడు అన్నం కలుపుకొని తింటున్నప్పుడు గోంగూరలను పైన వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత కూడా కొద్దిగా కారం అయితే వేయాలండి. నేను కారం వేయడం స్కిప్ అయిపోయింది, కొద్దిగా చాలా తక్కువ ఒక హాఫ్ స్పూన్ కారం వేయండి. వేసి అవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో గోంగూర అయితే వేసుకొని కలిపేసుకోవడమే. కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా వేగనిస్తానండి. ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు వేగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. గోంగూర అనేది మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇందులోనే మనకి ఐరన్ అది ఎక్కువగా ఉంటుంది కాబట్టి గోంగూర కూడా తీసుకోవడం మంచిది. కానీ కొద్దిగా వాతవాది ఒంట్లో ఉంటుంది కదండి, వాళ్ళైతే కొద్దిగా తీసుకోవద్దు. అలాగే వేడి కూడా కొద్దిగా చేస్తుంది. కానీ మంచిదండి, చాలా మంచిది. మనం వారానికి ఒకసారి కాకపోయినా రెండు వారాలకు ఒకసారి అయినా సరే, లేదనంటే ఇలా తిన్ ఇలా తినడం మీకు ఇష్టం లేకపోయినా పప్పులోనైనా సరే కొద్ది క్వాంటిటీ ఏదైనా సరే ఎక్కువ వేసుకుంటే ఇబ్బంది, కానీ తక్కువ క్వాంటిటీలో వాడితే ఏదైనా కూడా ఏది ఇబ్బంది పెట్టదండి. తక్కువైనా సరే వారానికి ఒకసారి అయినా సరే పప్పులోనైనా సరే వేసుకొని తింటే మనకి చాలా మంచిదండి. ఇంకా నేనైతే ఇంకా రోజు ఈవినింగ్ అవుతుందనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ అది అంతా కూడా చేసిన తర్వాత ఇంకా ఇంకా ఈవినింగ్ అయితే శనగపిండి అయితే ఆడిస్తున్నానండి. చెప్పాను కదా ఇంతకుముందు కూడా నేను మిల్లుకి అయితే వెళ్ళి శనగపిండి అయితే ఆడించుకున్నాను. గోధుమ పిండి కూడా అలాగే ఆడించుకుంటానండి, శనగపిండి కూడా అలాగే ఆడించుకుంటాను అనమాట. శనగపప్పుని కొద్దిగా ఎండలో పెట్టేస్తాను. ఎండలోనే ఒక రోజంతా పెట్టేసి దాన్ని ఇంకా నేను నెక్స్ట్ డే అయితే ఇలాగ పిండికి అయితే పట్టుకెళ్ళిపోతాను. ఇంకా మిల్లుకి వెళ్ళేటప్పుడు అయితే కొద్దిగా మళ్ళీ చిన్న మబ్బు చెప్పాను కదండి వర్షాలు. ఇంకా మిల్లుకి వెళ్ళే ముందు ఏంటంటే బయట ఉన్న బట్టలన్నీ కూడా లోపల అయితే వేసుకొని వెళ్ళిపోతున్నాను. ఎందుకు అని అంటే వర్షాలు పడుతున్నాయి కదండి, సడన్గా వర్షాలు పడుతున్నాయి అనమాట. అందుకని చెప్పి ఇంక నేను వెళ్ళేటప్పుడే బట్టలన్నీ కూడా తీసేసి లోపల వేసి వెళ్ళిపోతున్నాను. దీని కంటిన్యూషన్ వీడియో అనేది మళ్ళీ నేను మీకు నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.